ఐ-పిల్. ఐ-పిల్ అంటే ఒక ఎమర్జెన్సీ కాంట్రసెప్టివ్ పిల్. ఇది ఎమర్జెన్సీలో మాత్రమే as a backup method use చేయాలి, ప్రెగ్నెన్సీ రాకుండా ఉండడానికి. సో వచ్చిన ప్రెగ్నెన్సీ మాత్రం ఇది ప్రివెంట్ చేయలేదు. It's not an abortion pill. So ఈ ఐ-పిల్ చాలా మంది ఎలా అంటే మంత్ మొత్తంలో 3 లేదా 4 సార్లు వాడుతున్నారు, కానీ ఐ-పిల్ పనిచేయదు. ఐ-పిల్ పనిచేసే విధానం ఎలా ఉంటుంది అంటే ఓవులేషన్, అండం విడుదలని ఆపేస్తుంది, అండం విడుదలని సప్రెస్ చేస్తుంది. అంతేకాని ప్రెగ్నెన్సీని ఒకసారి ఫామ్ అయ్యి గర్భసంచిలో కూర్చున్నాక ఇది ప్రివెంట్ చేయలేదు, అబార్షన్ చేయలేదు. సో ఇది గమనించుకోండి. సో 28 డే రెగ్యులర్ సైకిల్స్ ఉన్న వాళ్ళకి ఓవులేషన్ క్యాలెండర్ మీరు యూజ్ చేసి ఓవులేషన్ డేట్స్ తెలుసుకొని ఓవులేషన్ డే లోపే అయితే ఐ-పిల్ యూజ్ చేస్తే మీకు దాని సక్సెస్ రేట్ ఉంటుంది, దాని ఎఫికసీ కూడా బాగా పనిచేస్తుంది. అండ్ మీరు అది వేసుకోవాలనుకున్నా కూడా within 72 hours of unprotected sexual intercourse జరిగిన తర్వాతే వేసుకోవాలి. And unprotected sexual intercourse తర్వాత కూడా విత్ ఇన్ 24 అవర్స్ లో 90% ఎఫెక్టివ్ ఉంటుంది. And within 72 hours time గడుస్తున్న కొద్దీ దాని ఎఫెక్టివ్నెస్ తగ్గిపోతుంది. అండ్ ఆఫ్టర్ ఓవులేషన్ ఇది అసలు పనిచేయదు, మీకు ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. సో పీరియడ్ డిలే అయినా ఐ-పిల్ వాడిన తర్వాత 1 వీక్ కన్నా ఎక్కువైనా కూడా పీరియడ్ రాకపోతే ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకోండి, రూల్ అవుట్ చేసుకోవడానికి. ఐ-పిల్ 3-4 సార్లు ఒకే నెలలో వాడితే ఏమవుతుందంటే ఇది హై డోస్ ఆఫ్ ప్రొజెస్ట్రాన్ ఉంటుంది. మనం రెగ్యులర్ గా వాడే బర్త్ కంట్రోల్ పిల్స్ లో కంటే 10 టైమ్స్ డోసేజ్ ఎక్కువ ఉంటుంది. సో ఇది వాడినప్పుడు మీ పీరియడ్స్ చాలా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అండ్ చాలా రోజుల వరకు కూడా పీరియడ్ డిస్టర్బెన్సెస్ వస్తాయి. But once or twice in a month వాడితే ఫ్యూచర్ ఫర్టిలిటీ కానీ పీరియడ్స్ కానీ చాలా తక్కువ డిస్టర్బెన్సెస్ ఉంటాయి. మీరు ఓన్లీ ఇది ఎమర్జెన్సీ పర్పస్ వాడితేనే బాగుంటుంది. రెగ్యులర్ గా వాడాలి ప్రతిసారి కలిసిన తర్వాత అనుకుంటే మాత్రం రెగ్యులర్ గా యూజ్ చేయడానికి మనకు కాంట్రసెప్టివ్ మెథడ్స్ చాలా ఉన్నాయి. పిల్స్ ఉన్నాయి, ఇంజెక్షన్స్ ఉన్నాయి, అండ్ మీకు కాపర్ లూప్ కూడా ఉంది. కాపర్ లూప్ కూడా మీకు ఎమర్జెన్సీ కాంట్రసెప్షన్ కింద కూడా పనిచేస్తుంది, ఐ-పిల్ కన్నా బాగా పనిచేస్తుంది.